హాయ్, నమస్తే అండి. Welcome to our channel Sai devotional stories. ఈరోజు ఒక గొప్ప వీడియోతో వచ్చాను. సంక్రాంతి పండుగ అయిపోయింది కదండి, ఇంకా ఉన్నది ఒకే ఒక గొప్ప పండుగ, అదే అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ ఉత్సవం గురించి, దాని పండుగ గురించి. ఇంకా ఎటు చూసినా ఎక్కడ విన్నా అంతటా కూడా అయోధ్య రామ మందిర ప్రతిష్ఠ గురించే మాటలాడుకుంటూ ఉన్నారు. కనుక దాని గురించి ఒక వీడియో చేద్దామని అనిపించింది. అలాగే రాముల వారి వచ్చిన కొన్ని బహుమతుల గురించి కూడా తెలుసుకుందాము. ఈ వీడియో ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మరలా రామరాజ్యం రావాలని కోరుతూ ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. జనవరి ఇరవై రెండున సోమవారం అయోధ్యలో రాములవారి వేడుక మధ్యాహ్నం పన్నెండు గం పన్నెండు గంటలకు దివ్యమైన ముహూర్తం ఉందండి. గర్భగుడిలో రామలల్ల విగ్రహ ప్రాణప్రతిష్ఠ మహోత్సవం సర్వము సిద్ధమైంది, సకలం రామమయం. ఇంకా జనవరి పదహారు నుంచి అయోధ్య రామ రామాలయంలో ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి. వారణాసికి చెందిన ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గణేష శాస్త్రి ద్రవిడ్ ఆధ్వర్యంలో వైదిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ నెల పద్దెనిమిదవ తారీఖున బాలారాముడి విగ్రహానికి గర్భగుడికి అయితే చేరుస్తారు. కర్ణాటకకు చెందిన అరుణ్ యోగిరాజు రామ్లల్లా విగ్రహాన్ని అద్భుతంగా తీర్చిదిద్దారు. ఈ విగ్రహాన్ని గర్భగుడికి చేర్చి పవిత్ర జలాలతో బాలరాముడికి అభిషేకం చేశారు. రామ్లల్లా నేత్రాలంకరణలో ప్రధాని మోదీ స్వయంగా పాల్గొంటారు. ముహూర్తం ప్రకారం ఈ నెల ఇరవై రెండు మధ్యాహ్నము రామ్లల్లా విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. అయితే రామమందిర ప్రాణప్రతిష్ఠకు ఇంకా కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది. ఆలయం లోపల పనులు ఎలా సాగుతున్నాయో చాటుతూ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు కొన్ని ఫోటోలను అయితే విడుదల చేసింది. రాముడు భవ్య మందిరంలో పనులు ఎలా సాగుతున్నాయో చెప్పే ఫోటోలు అవి. నిర్మాణ పనులు దాదాపు పూర్తయ్యాయి. అయోధ్యలో జనవరి ఇరవై రెండున ప్రాణ ప్రతిష్ఠ పూర్తి కాగానే మరుసటి రోజు నుంచే సామాన్యులకు దర్శనం ఉంటుందని ప్రకటించారు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు ప్రధాన కార్యదర్శి చంపత్రాయ్. ప్రధాని Modi, U P C M Adityanath, R S S chief యజమాని R S S chief Mohan Bhagwat, U P governor Anandiben Patel, Nritya Gopalji Maharaj సహా నూట యాభై మందికి పైగా సాధువులు, వివిధ రంగాలకు చెందిన వారందరినీ ఆహ్వానించామని తెలిపారు. అయోధ్యలో ధర్మశాస్త్ర ప్రకారము ఏర్పాట్లు జరగాలన్నదే తమ అభిమతమని, ప్రాణప్రతిష్ఠపై ఎలాంటి వివాదం లేదన్నారు శారదాపీఠ శంకరాచార్యులు జగద్గురు సదానంద సరస్వతి. ఈ కార్యక్రమం తర్వాత శంకరాచార్యులు వెళ్ళి దర్శనం చేసుకుంటారని తెలిపారు ఆయన. శ్రీరామచంద్రుడి ప్రాణప్రతిష్ఠ వేడుక కోసం సర్వాంగ సుందరంగా ముస్తాబవుతున్న అయోధ్య నగరంలో పర్యావరణాలు సైతము పరిశుభ్రంగా ఉంచే ఎలక్ట్రిక్ బస్సులు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. తొలి విడత వంద ఎలక్ట్రిక్ బస్సులు, ఇరవై ఐదు ఆటో రిక్షాలను సీఎం యోగి ఆదిత్యనాథ్ నిన్న ప్రారంభించారు. ఆలయ ప్రారంభోత్సవానికి ఆహ్వానం అందుకున్న ప్రముఖులు, కళాకారులు ఆతిథ్యమిచ్చేందుకు ఉత్తరప్రదేశ్ టూరిజం కార్పొరేషన్ ప్రైవేటు భాగస్వామ్యంతో ఒక టెంట్ సిటీనే నిర్మిస్తుంది. స్టార్ హోటళ్లకు ఏమాత్రమూ తక్కువ కాని సకల సదుపాయాలతో అక్కడ కల్పిస్తుంది. ఈ లగ్జరీ టెంట్ సిటీ ఎంతో ప్రత్యేకంగా కనిపిస్తుంది. రామమందిరం కోసం తయారు చేసిన పద్నాలుగు బంగారపు ద్వారాలు అయోధ్యకు చేరుకున్నాయి. ఈ తలుపులు వెయ్యి సంవత్సరాలు వెయ్యి సంవత్సరాల వరకు చెక్కు చెదరవని తెలిపారు అనురాధ టింబర్ ఇంటర్నేషనల్ కంపెనీ యజమాని శరత్ బాబు. చాలా తక్కువ సమయంలో ఛాలెంజింగ్గా తీసుకున్న ఈ ద్వారాలను తయారు ఈ బంగారు తలుపు ధర కోటి రూపాయలు పలుకుతుంది. దాదాపు ప పద్నాలుగు బంగారు తలుపులను ద్వారాలుగా సిద్ధం చేశారు. రామ్లల్లా అంటే బాలరాముడు అని అర్థం. అయోధ్య బాలరాముడికి ప్రాణప్రతిష్ఠ చేస్తూ ఉన్నారు. పద్నాలుగు అందమైన తలుపులు మహారాష్ట్రకు చెందిన టేకుతో తయారు చేసి బంగారు పూత పూశారు. హైదరాబాద్కు చెందిన కంపెనీ కళాకారులతో ఈ బంగారు తలుపులు సిద్ధం చేశారు. తలుపులపై చిహ్నాలు, ఏనుగు, విష్ణుకమలం, స్వాగతం చెబుతున్నట్లుగా ఉన్న దేవత వంటి వంటివి చిత్రీకరించారు. బంగారు తలుపులు దాదాపు పన్నెండు అడుగుల ఎత్తు, ఎనిమిది అడుగుల వెడల్పు ఉంటుంది. అత్తారింటి నుంచి అయోధ్యకు శ్రీరామునికి కానుకలు వచ్చాయి. శ్రీరాముని ధర్మపత్ని సీతమ్మ జన్మస్థలము నేపాల్లోని జనకపూర్ నుంచి కానుకలు వచ్చాయని అందరికీ తెలిసిన విషయమే. మూడు వేలకు పైగా కానుకలు వచ్చాయి. గుజరాత్కు వడోదర నివాసి అయిన విహ విహ బర్వాడ్ నూట ఎనిమిది అడుగుల పొడవు, మూడు పాయింట్ ఐదు అడుగుల వెడల్పు అగరబత్తిని తయారు చేసి అయోధ్య తీసుకువచ్చారు. దీని బరువు మూడు వేల ఆరు వందల పది కిలోలు ఉంది. గుజరాత్ అహ్మదాబాద్ నుంచి నలభై నాలుగు అడుగుల పొడవున కంచు ధ్వజస్తంభము, మరో ఆరు చిన్న ధ్వజస్తంభాలు అయోధ్యకు చేరుకున్నాయి. జనకపూరు వెండి పాదుకలు, ఆభరణాలు, దుస్తులు వీటితో వివిధ దేశాల నుంచి అయోధ్యకు కానుకలు వచ్చాయి. శ్రీలంకకు చెందిన ప్రతినిధి బృందము ఆ దేశంలోని అశోక వాటిక నుంచి ఒక శిలను కానుకగా తీసుకొచ్చింది. లక్నోలోని అనిల్ కుమార్ సాహు అనే కూరగాయల వ్యాపారి ప్రత్యేక గడియారాన్ని ఏర్పాటు చేశారు. ఆ గడియారంలో ఒకేసారి ఎనిమిది దేశాల సమయం కనిపిస్తుంది. హైదరాబాద్కు చెందిన చల్లా శ్రీనివాస శాస్త్రి తన తండ్రి కల నెరవేర్చినందుకు బంగారు పూత పూసిన పాదుకలను అయోధ్యకు చేరుకున్నాయి. అయోధ్య రాముడి ప్రాణప్రతిష్ఠకు హాజరయ్యే భక్తుల కోసం మహారాష్ట్ర నాగ్పూర్లోని చెఫ్ విష్ణు మనోహర్ అనే వ్యక్తి ఏడు వందల కేజీల రామ్ హల్వాను తయారు చేయబోతున్నారు. గుజరాత్లోని వడోదరకు చెందిన అరవింద్ భాయ్ మంగళభాయ్ పటేల్ అనే ఒక రైతు పదకొండు వందల కిలోల భారీ దీపాన్ని అయోధ్యకు బహుమతిగా ఇచ్చారు. రామ్లల్లా ప్రాణప్రతిష్ఠకు లడ్డూ ప్రసాదాలు కూడా తయారవుతున్నాయి. మధ్యప్రదేశ్ నుంచి ఏకంగా ఐదు లక్షల లడ్డూలు తరలి వస్తున్నాయి. ఈ లడ్డూల తయారీని మధ్యప్రదేశ్ సీఎం మోహన్ యాదవ్ దగ్గరుండి పర్యవేక్షించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Please support చేయండి.